యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతస్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః. ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. శ్రోత్రం చక్షుస్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్ఠాయ మనశ్చాయం విషయానుపసేవతే. అధిష్ఠాయ మనశ్చాయం అంటే మనస్సును ఇంద్రియాలను ఆశ్రయించటం అని చెప్పడం వలన జీవుడు వాస్తవంగా మనస్సు కంటే ఇంద్రియాల కంటే వేరుగా ఉన్నాడని, ఇంద్రియాలు మనస్సు ఉపాధి రూపాలే అని అజ్ఞానంతో అనుకుంటూ ఉంటారు. ఆ విధంగా అనుకుని సుఖ దుఃఖాలను అనుభవిస్తూ ఉంటారు. కానీ ఇంద్రియాలు మనస్సు ఉపాధి రూపాలే కనుక మనోవికారాలు కానీ ఇంద్రియ వికారాలు కానీ ఆత్మకు చెందవు. జీవుడు నిజానికి దేహానికి, ఇంద్రియాలకు, మనస్సుకు, సమస్త సంఘాతలకి ప్రభువే కానీ సేవకుడు కాదు కదా. కానీ అజ్ఞాని ఇటువంటి ప్రభువును స్థితిలో, ప్రభువు గొప్పదైనటువంటి ఆ ప్రభువు స్థితిలో ఉండకుండగా సేవావృత్తిని అవలంబించి ఇంద్రియాలకి మనస్సుకు చాలా దాసుడైపోయి దాసానుదాసుడై దీనంగా ప్రవర్తిస్తున్నాడు. వాటికి లొంగిపోయి అవి చెప్పినట్లు నడుస్తున్నాడు. కానీ ఆ ఇంద్రియాలు మనస్సు అణుపదార్థాలు లాంటివి కదా. మరణానంతరం జీవుడికి అవి తప్పక తృణం కూడా వెంటరాదు. కానీ పరిశుద్ధం చేయబడినటువంటి మనస్సు ఇంద్రియాలు జీవునికి సహాయం చేస్తాయి. వాటికి మాత్రమే జీవుని వెంట వెళ్ళడానికి అనుమతి ఉంటుంది అని అవి జీవుని రక్షించడానికి బాడీ గార్డ్స్లో ఉంటాయి. కనుక జీవితకాలం ఎంతకాలం అయితే జీవించి ఉంటాడో అంతకాలం కూడా మనిషి జాగరూకుడే ఉండి ఇంద్రియాలు మనస్సుల్ని ప్రయత్నపూర్వకంగా శుద్ధం చేసుకుని మన భవిష్యత్తులో నీచ జన్మ, శుద్ధి జన్మ లేదా అసలు జన్మరాహిత్యం మనమే నిర్ణయించుకోవచ్చు. మనకి ఎటువంటి జన్మ కలుగుతుంది అనేటువంటి విషయాన్ని మనమే నిర్ణయించుకోవచ్చు. జై గురుదత్త.